విశేషమైన రోజు అన్నమాట. ఇది మన దేశం మొత్తంలో జరుపుకునే పండుగ. మన దేశానికి స్వాతంత్రం 1947 ఆగస్టు 15న వచ్చింది. ప్రతి సంవత్సరం ఆగస్టు 15న ఈ జెండాని ఎగరవేయడం అనేది జరుగుతుందన్నమాట. ఎందుకని ఈ రోజుకి అంత విశేషం అంటే, మన దేశాన్ని బ్రిటిష్ వాళ్ళు 200 సంవత్సరాలు పరిపాలించి మనల్ని చాలా అణిచివేశారు, చాలా ఇబ్బందులు పెట్టారు. అప్పుడు మన దేశ నాయకులు ఎంతోమంది గొప్ప గొప్ప మహానుభావులు కృషి చేసి మన భారతీయులందరినీ ఉత్తేజపరిచి మన దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చారన్నమాట. ఇది ఒక్క రోజులో ఒక నెలలో జరిగింది కాదు. ఎన్నో సంవత్సరాలు ఎన్నో ఉద్యమాలు చేశాక అందులోంచి మనం బయటపడ్డాం. అందులో ముఖ్యంగా గాంధీజీ గారు, అదిగో గాంధీ ఎవరో చూశారు కదా, గాంధీజీ గారు అహింసా మార్గంలో, అహింస అంటే కొట్టుకోవద్దు తిట్టుకోవద్దు అని చెప్పి శాంతియుతంగా మనం ఉద్యమం చేద్దాం అని చెప్పి మన దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చారు.
అలాగే సుభాష్ చంద్రబోస్ గారు ఆజాద్ హింద్ ఫౌజ్ అనే సంస్థను స్థాపించి మన భారతీయులను ఉత్తేజపరిచి పోరాటాన్ని సాగించారు. అలాగే అల్లూరి సీతారామరాజు, ఝాన్సీ లక్ష్మీబాయి, భగత్ సింగ్, ఎంతోమంది, నెహ్రూ, ఎంతోమంది ఉద్యమాలు నడిపి మన దేశాన్ని ముందుకి తీసుకెళ్లారన్నమాట. ఆ రోజు గుర్తుగానే ఈ జాతీయ జెండాని మన దేశం యొక్క గొప్పతనానికి చిహ్నంగా ఎగరవేస్తారన్నమాట. ఈ జెండా ఎగురుతుంది అంటే మనం స్వతంత్రంగా ఉన్నాము అనే దానికి చిహ్నం. దీనికి మనవంతు కృషిగా స్వాతంత్రం వచ్చింది అని మనం గుర్తు పెట్టుకోవటంతో పాటు మనవంతు కృషిగా మనమందరం కూడా ఒకే మాట మీద మన దేశంలో ఎన్నో రకాల కులాలు, మతాలు, హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్స్, సిక్కులు, ఎన్నో రకాల మతాలు ఉన్నాయి. కానీ వాటన్నిటిని పక్కన పెట్టి కుల మత భేదం లేకుండా మనమంతా ఒకటే, మనమంతా భారతీయులం అని ఒక మాట మీద ఉండి మన దేశాన్ని దిగ్విజయ పదంలో తీసుకువెళ్ళాలన్నమాట. అందుకు మీరేం చేయాలి? చక్కగా చదువుకొని మన దేశానికి మంచి పేరు తీసుకురావాలి. మీకు ఈ సందర్భంలో ఒక చిన్న కథ చెప్తాను. ఒక రైతు ఉండేవాడు. రైతు అంటే ఎవరు? పొలం పండించేవాడు కదా. ఆ రైతు దగ్గర ఒక కోడి, ఒక మేక, ఒక మొసలి ఉండేయంట. ఒక ఎలుక, మొసలి కాదు, ఒక ఎలుక, ఒక కోడి, ఒక మేక ఉండేవి. అయితే పెంచుకుంటా ఉన్నాడు. పెంచుకున్న కొన్నాళ్ళకి అతను పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకున్నాక వచ్చిన భార్య అందంట, ఇంట్లో ఎలుక తిరుగుతూ ఉంటే నాకు చిరాగ్గా ఉంది, ఈ ఎలుకని మనం చంపేసేద్దాం అందంట. ఈ మాట ఎలుక వింది. విని కోడి దగ్గరికి వెళ్ళి నన్ను చంపేస్తా ఉంటున్నారు, నాకేమైనా హెల్ప్ చేయవా అంటే, నేను నీకేం హెల్ప్ చేయను, అది నీకు వచ్చిన కష్టం కదా, నువ్వే సమర్థించుకో అందంట. సరే అని మేక దగ్గరికి వెళ్ళి అడిగారంట. మేక దగ్గరికి వెళ్ళి నాకేమైనా సహాయం చేయవా అని ఎవరు అడిగారు? ఎలుక. ఎలుక ఎలుక సహాయం చేయమంటే ఇది మాకు వచ్చిన కష్టం కాదు, నీ తిప్పలు నువ్వు పడు అన్నది. కోడి అట్లానే ఉంది, మేక అట్లానే ఉంది. అప్పుడు సరే అని చెప్పి మొసలి దగ్గరికి వెళ్ళి అడిగిందట. పక్కనే చెరువు ఉంది, చెరువులో మొసలు ఉంది. మొసలి దగ్గరికి వెళ్తే మొసలు కూడా నీకు వచ్చిన కష్టానికి నువ్వే తిప్పలు పడు, మాకు సంబంధం లేదు అంది. మాకు సంబంధం లేదు. అప్పుడు ఆ రైతు భార్య ఏం చేసింది, ఒక బోన్ తీసుకొచ్చి, ఎలుకల్ని పడతానికి బోన్ ఉంటుంది కదా, బోన్ తీసుకొచ్చి ఇంట్లో పెట్టారు. ఆ రేత్రి పూట పెద్ద శబ్దమైందంట, చీకటిగా ఉందంట. ఈ రైతు భార్య అరే పుట్టినరోజు ఎలుగు పడిపోయిందని చెప్పి రైతు భార్య ఎలుగు బోన్ దగ్గరికి వెళ్ళి అందులో చేయి పెట్టిందంట. చీకట్లోనే ఎలుగు పడిందేమో పట్టేసుకుందాం అని చెప్పి చేయి పెట్టిందంట. పట్టేయంగానే అందులో పాము పడింది. ఎలుగు పడలేదు, బోన్లో ఎలుగు పడలేదు, పాము పడింది. పాము ఏం చేసింది, కాటేసింది కదా, ఆ రైతు భార్యని కాటేసింది. కాటేసంగానే కళ్ళు తిరిగి పడిపోతారు కదా. పడిపోయాక అందరిని వెళ్ళి అడిగారంట, బతికించండి బతికించండి అని అడిగితే ఊర్లో ఉన్న జనమంతా అయ్యో ఆమె చచ్చిపోయిద్దో బతికిద్దా అని చెప్పి వచ్చి కూర్చున్నారు. కూర్చుంటే ఆ రైతు ఏం చేశాడు, వీళ్ళకి పెడతానికి ఏం లేదని చెప్పి ఆ కోడిని కోసేసి కూర వండి పెట్టేశారు. కోడి చచ్చిపోయినప్పుడు నెక్స్ట్ మళ్ళీ ఇంకో రోజు ఇంకా జనం పెరిగారంట. జనం పెరిగితే మేక ఉంది కదా ఇంట్లో, ఆ మేకను కూడా కోసేసి కూరని వచ్చిన వాళ్ళందరికీ పెట్టేశాడు. పెట్టేశాక డాక్టర్ గారు వచ్చారంట. ఏమంటే మా ఆవిడ బతకటం లేదు, లేగలేదంటే అన్నారంట. మొసల్ని చంపి ఆ రక్తం తీసుకొచ్చి మీ ఆవిడకి రాయండి లేసిద్ది అని చెప్పారు. అప్పుడు ఊళ్ళో ఉన్న జనం అంతా వెళ్ళి ఆ చెరువులో ఉన్న మొసల్ని చంపేసేసి ఆ రక్తం తీసుకొచ్చి దానికి రాశారు. తీరా ఏమేమి చచ్చిపోయినాయి? కోడి చచ్చిపోయింది, మేక చచ్చిపోయింది, మొసలు చచ్చిపోయింది. అప్పుడు రక్తం రాశాక ఆ రైతు భార్య లేచిందంట. అవునా? కానీ ఎలుక చచ్చిపోయిందా? అసలు కష్టం వచ్చింది ఎవరికి? ఎవరికి వచ్చింది కష్టం? ఎలుగుకి. కానీ చచ్చిపోయింది ఎవరు? ఆ ముగ్గురు. కావున కష్టంలో ఉన్నప్పుడు మన తోటి వాళ్ళకి సహాయం చేయాలి, అంతేగాని మనకెందుకులే అని ఊరుకోకూడదు. ఒకరికొకరు తిట్టుకోవటం, కొట్టుకోవటం అట్లా చేయకుండా అందరూ ఒక ఫ్రెండ్స్ లాగా ఉండి మన స్కూల్ని మంచి పేరు తీసుకురావాలి మన స్కూల్కి. అందరూ మీరు కూడా గవర్నమెంట్ స్కూల్లో చాలా మంది పిల్లలు తగ్గిపోతున్నారు. గవర్నమెంట్ స్కూల్ కూడా ఎందులోనూ తక్కువ కాదని మీరు కూడా ఇంకా నలుగురితో చెప్పి స్కూల్లో పిల్లలు చేరుతుంటే ఆ ఊర్లో స్కూలు నిలబడుతుంది అనమాట. ఈ విషయంలో ప్రతి ఒక్క పెద్దలు కానీ పిల్లలు కానీ అందరూ సహకరించి పిల్లల్ని మా వంతు కృషిగా మేము చేస్తాము పెంచడానికి, మీరు కూడా కొంచెం సహకరించగలరని కోరుకుంటూ ఇంకొకసారి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.